Hello guys, welcome back to our channel. నేను మీ రమ్య. ఈ రోజు మనం ఫర్నిచర్ పార్క్ దగ్గర ఉన్నాము. సో ఇది ఎక్కడ ఉందో మీ అందరికీ తెలుసు. ఎగ్జాక్ట్లీ అత్తాపూర్ మెయిన్ రోడ్డు దగ్గర పిల్లర్ నెంబర్ 137, అలాగే జూడియో షోరూమ్ కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ లో ఉంది. సో ఇక్కడ అనేక రకాల ఆఫర్స్ అయితే ఉన్నాయని అయితే మేము విన్నాము. ఇది నిజమా కాదా అని తెలుసుకునే ప్రయత్నంగా అయితే ఇక్కడికి మేము ఎగ్జాక్ట్లీ వచ్చేసాము. సో ఇక్కడ ఏం ఆఫర్స్ ఉన్నాయి అని నేను విన్నది ఏంటి అంటే ఇక్కడ 300 కిలోమీటర్స్ ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉందంట. సో అలాగే ప్రతి ఒక్క ఫర్నిచర్ మీద కూడా 50% ఆఫ్ ఉందంట. సో ఇదంతా నిజమేనా కాదా అని తెలుసుకోవడానికి ఈరోజు మనం డైరెక్ట్గా ఓనర్తో మాట్లాడి ఇదంతా నిజమేనా కాదా అని తెలుసుకుందాం. సో ముందైతే రండి, వచ్చి ఈ ఆఫర్స్ గురించి అయితే అన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సో ఇక్కడ ఫర్నిచర్ పార్క్ లో ఉండే ఆఫర్స్ అన్ని నిజమా కాదా అని తెలుసుకోవడానికి ఈరోజు మనం ఫర్నిచర్ షాప్కి వచ్చాము అని చెప్పాను కదా. సో పక్కనే ఓనర్ ఉన్నారు, ఇది నిజమా కాదా తెలుసుకుందాము. ముందుగా నమస్కారం అండి.
అండి.
సో ఎలా ఉన్నారు?
బాగుందండి.
సో నిజంగా ఓ my God, serious గా ఒక 300 కిలోమీటర్స్ దూరంగా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అంటే అసలు మామూలు విషయం కాదు. ఇది నిజమా?
100% నిజం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా కస్టమర్కి అందరికీ thank you so much. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మా దగ్గర 50% off and 300 kilometers free transportation. ఆ 300 కిలోమీటర్స్ ట్రాన్స్పోర్టేషన్ ఏముంటుంది అంటే ఒక బెడ్, ఒక సోఫా, ఒక డైనింగ్ తీసుకుంటే ఓకే. సో మా దగ్గర ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రతోని కస్టమర్ రావాలని ఆ ఆఫర్ తీసుకొచ్చిన ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. 50% off furniture park land, 300 kilometers free transportation. నమ్ముతలేరా? నమ్మాల్సింది. అట్లా ఆఫర్ తీసుకొచ్చిన కస్టమైజేషన్ అన్ని అవైలబుల్ ఉంటుంది. డైనింగ్ టేబుల్ డబల్ కాట్ కి లైఫ్ టైం గ్యారంటీ. ఇప్పుడు అయినా విన్నారా మీరు లైఫ్ టైం గ్యారంటీ? మేము లైఫ్ టైం గ్యారంటీ ఇస్తున్నారు. And 25 years old manufacturer, pure teak wood, Maharashtra Ballarshah teak wood, all customization available. మీ దగ్గర విల్లా, మీ దగ్గర పెద్ద హాల్, పెద్ద ఫ్లాట్, అన్ని సోఫాస్, అన్ని dinings, crockery units, dressing table, cots అన్ని అవైలబుల్స్ ఉన్నది. ఒకసారి విజిట్ చేయండి. ఎక్కడంటే హైదరాబాద్ అత్తాపూర్ ప్లేన్ నెంబర్ 137 ఫర్నిచర్ పార్క్ లా మంచి మంచి ఆఫర్ తీసుకొచ్చిన మన ఫాలోవర్స్ కి, మన కస్టమర్స్ కి వీడియో అందరికీ షేర్ చేయండి.
అలాగే BRK ప్రేక్షకుల కోసం ఏమైనా సపరేట్ గా ఆఫర్స్ ఏమైనా ఇస్తారా?
పక్కా ఇప్పుడు క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ కి బెస్ట్ ఆఫర్ తీసుకొచ్చిన 50% off and 300 kilometers transportation,
అంటే 50% ఆఫ్, అలాగే 300 kilometers free transport.
free transportation. మీ ఫాలోవర్స్ కి, మీ కస్టమర్స్ కి అందరికీ ఆఫర్ ఇస్తున్నాను నేను.
Okay, great. అవును, ఈ న్యూ ఇయర్ కి చాలా మంది కొత్త కొత్తగా ఫర్నిచర్ తీసుకొని ఇంట్లో ఎప్పుడెప్పుడు పెట్టుకుందామా అని వెయిట్ చేస్తూ ఉంటారు. సో మీకోసమే అండి ఈ వీడియో అంతా కూడా, వెంటనే వచ్చి ఇక్కడ షాపింగ్ చేయండి.
ఇప్పుడు
సో ముందుగా ఇక్కడ ఉన్న ఆఫర్స్ ఏంటి అనేది క్లియర్ గా చూపించి.
ఒక్కసారి రాండి, మంచిగా ఆఫర్ సోఫా సెట్ చూపెడతా.
సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది సోఫా కమ్ బెడ్. అంటే హైదరాబాద్ లో చాలా మంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి అంటే, హైదరాబాద్ లో ఎక్కువ మంది జనాభా ఉంటారు కాబట్టి కొంతమంది చిన్న చిన్న ఇల్లులు తీసుకున్నా సరే వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇది సోఫా కమ్ బెడ్. ఎవరైనా ఇంట్లోకి రిలేటివ్స్ వచ్చినా సరే దీన్ని హ్యాపీగా వాడుకోవచ్చు. అసలు దీని ప్రైస్ ఏంటి అండ్ దీని కలర్ ఏంటి, కస్టమైజ్ చేయించుకోవచ్చా లేదా అన్నది ఒకసారి అడిగి తెలుసుకుందాం. హలో అండి.
హలో అండి, చూడండి, ఒక మంచిగా సోఫా కంప్లీట్ తీసుకొచ్చిన, చాలా బాగుంటుంది. మీ దగ్గర కూర్చోండి, గెస్ట్ వచ్చే ఇద్దరు హాయిగా పనుకొచ్చే ఫుల్ కంఫర్టబుల్, ఫుల్ చాలా బాగుంటుంది.
Yeah,
ఇది 3+ lounger sofa cum bed. దీని ప్రైస్ మార్కెట్ లో ఉంటుంది 66,000.
okay
ఫర్నిచర్ పార్క్ లా ఫ్లాట్ 50% డిస్కౌంట్, ఓన్లీ 32,999కి వచ్చేస్తుంది. 3+ lounger sofa cum bed. Okay, ఇది ఇట్లా ఓపెన్ అవుతుంది, అది కూడా నేను చూపెడతా చూడండి ఎంత బాగుంటుంది.
okay.
ఇంట్లో మీకు ఏ కలర్ అంటే ఆ కలర్ తయారు చేసేస్తా, ఈజీ.
And యాక్చువల్గా ఈ క్లాత్ కూడా బాగుంది కదండి, చాలా స్మూత్ గా.
ఇది స్వెట్ క్లాత్ అండి, స్వెట్ క్లాత్ చాలా బాగుంటుంది.
ఎస్,
ఇక్కడ చూడండి, హ్యాండ్ రెస్ట్ కూడా ఉంటుంది, చూస్తున్నారా? ఇక్కడ లాంజర్ లో కూడా స్టోరేజ్ ఉంటుంది, చూస్తున్నారా? ఎవరైనా గెస్ట్ వస్తే అలా బ్యాగ్లో పెట్టుకోవచ్చు, లేకుంటే పిల్లలు స్పోర్ట్స్ సామాన్ కూడా పెట్టుకోవచ్చు. దీంట్లో మీకు ఏ కలర్ అంటే
అంటే ఒక చిన్నపాటి స్టోర్ రూమ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఎస్, ఇప్పుడు single bedroom flats, 2 bedroom flat కంటే ఇది చాలా బాగా. ఓకే, ఇప్పుడు దీంట్లో మీకు ఏ కలర్ అంటే ఆ కలర్ తయారు చేసేస్తా. ఇప్పుడు లాంజర్ ఇది లెఫ్ట్ సైడ్ ఉంది, రైట్ సైడ్ కూడా కావాలంటే తయారు చేసేస్తా.
ఓకే,
ప్రైస్ మాత్రం 32,999కి వచ్చేస్తుంది. ఇదే మీరు 3 సోఫా కంపేర్ చేసుకోండి, 300 kilometers free transportation.
Super. అంటే దీంతో పాటు ఇంకొక 2 వస్తువులు తీసుకుంటే సరిపోతుంది.
పక్కా పక్కా. యా, వీడియో అందరికీ షేర్ చేయండి.
యా,
ఒక ఫ్రెండ్ కి సోఫా, ఒక ఫ్రెండ్ కి మంచం, ఒక ఫ్రెండ్ కి డైనింగ్.
అండ్ దాంతో పాటు చిన్నపిల్లలు కూడా ఇక్కడ హాయిగా కూర్చొని ఇక్కడ స్నాక్స్ పెట్టుకొని, ఇక్కడ కూడా స్టోరేజ్.
అక్కడ స్టోరేజ్ చూడండి, స్టోరేజ్ కూడా ఉంటుంది.
న్యూస్ పేపర్ మ్యాగజైన్స్ ఏమైనా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటది.
సూపర్.
నిన్న మీకు ఏ కలర్ అంటే ఆ కలర్ ఇస్తా
అంటే ఇక్కడ ఉండే ఏ కలర్ కానీ వస్తువు కానీ ఊరికే కాదు, దేనికి ఒకదానికి డబుల్ త్రిపుల్ గా యూజ్ అవుతూనే ఉంటుంది.
పక్క. ఇంకొకటి దీనికి వారంటీ అనుకోండి, 5 years warranty కూడా ఇస్తున్నా,
5 years warranty అంటే ఈ 5 years లో ఏమైనా
1 year free service కూడా.
ఓకే, సూపర్ సూపర్ అండి. సో చూస్తున్నారు కదండి ఈ సోఫా కమ్ బెడ్ అసలు ఎంత అద్భుతంగా ఉంది అన్నది.
కాదు,
అండ్ ఇంకా వేరేటివి కూడా ఒకసారి చూద్దాం రండి. అసలు ఈ సోఫా గురించి చూడండి సార్, అసలు ఈ సోఫా మీద కూడా ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా?
చాలా ఆఫర్ తీసుకొచ్చిన చూడండి. కంఫర్ట్ చూడండి ఎంత బాగుంటుంది.
ఓకే
కార్నర్ లో కూడా హైగా కూర్చోవచ్చు, ఫుల్ రిలాక్స్, ఫుల్ కంఫర్టబుల్. ఇంకొకటి దీంట్లో 2 పిల్లోస్ కూడా ఉన్నాయి, 2 పిల్లోస్ సహంగా.
ఓకే ఓకే, ఈ పిల్లోస్ కూడా ఫ్రీగా వస్తున్నాయా?
ఓకే, ఎస్, కార్నర్ లో కూడా ఏమైనా ఫ్లవర్ వైస్ స్టాచ్యూ పెట్టుకోవచ్చు.
ఓకే,
ఇది మంచిగా business class L shape sofa ఉంటుంది, 5 seater L shape sofa.
And చూడడానికి కూడా చాలా క్లాసిక్ లుక్ గా ఉంది ఇది.
ఫినిషింగ్ చూడండి, మీరు వర్క్మెన్షిప్ చూడండి, సైడ్ డిజైన్ చూడండి, వుడ్ ఎంత బాగుంటుంది. ఇక్కడ చూడండి, సైడ్ డిజైన్ చూడండి, వుడ్ చూడండి,
ఇలాంటివి చిన్నపిల్లలకు కూడా చాలా యూజ్ అవుతూ ఉంటాయి.
ఫుల్ రఫ్ అంటే వాడొచ్చు.
ఎందుకంటే
ఇది మొత్తం వాషబుల్ కూడా ఉంటుంది,
చిన్న చిన్న ఏమన్నా డస్ట్ పార్టికల్స్ పడ్డా కానీ కలర్ లో కలిసిపోతుంది.
మొత్తం వాషబుల్.
అలాగే వాషబుల్.
దీంట్లో మీకు ఏ కలర్ అంటే ఆ కలర్ చేసేస్తే పక్కా.
అలాగే వీటిలో కూడా ఏమన్నా ఆఫర్స్ ఉన్నాయా సపరేట్ గా దీని మీద? చెప్పండి ఏం ఆఫర్స్ ఉన్నాయి?
ఇది ఈ సోఫా ప్రైస్ ఉంటుంది మార్కెట్లో 70,000, ఫర్నిచర్ పార్క్ లా 50% ఆఫ్ 35,000.
7. Okay okay
ఇంత business class 5 seater L shape sofa only 35,000కి ఇస్తున్నా నేను. ఇదే మీరు 3 సోఫా సెట్ తీసుకుంటే 300 kilometers free transportation.
okay okay, same offer. So అక్కడ ఉన్న అలాగే ఇంకా దీనికి ఏమైనా సపరేట్గా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
Same same same.
ఎందుకంటే చాలా మందికి ఒకవేళ ఈ కలర్ నచ్చకపోతే క్లాసిక్ లుక్ గా ఉండాలి అని వైట్ కలర్ది కానీ బ్లాక్ కలర్ది కానీ కస్టమైజ్ చేయించుకోవచ్చు.
ఏ కలర్ అంటే ఆ కలర్ అండి పక్కా మా own manufacturing, 5 years warranty కూడా ఇస్తున్నా అండ్ 1 year free service కూడా ఇస్తున్నా.
Okay ఓకే.
దీంట్లో మీకు ఏ కలర్ అంటే ఆ కలర్ తయారు చేసేసి ఒకసారి విజిట్ చేయండి. ఫర్నిచర్ పార్క్ లో మంచి మంచి ఆఫర్ నడుస్తుంది.
సో 1 year పాటు ఏ చిన్న మిస్టేక్ అయినా డ్యామేజ్ అయినా
వుడ్ కి ఫోమ్ కి మెయిన్ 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 పక్కా వుడ్ మెయిన్ ఫోమ్ రెండు మెయిన్ స్ట్రాంగ్ ఉంటుంది.
okay
లోపల వుడ్ ఉంటుంది, పైన ఫోమ్, ఈ రెండు main మా దగ్గర
okay, సూపర్ సార్. ఎందుకంటే అసలు ఒక 1 year పాటు కూడా ఫ్రీ సర్వీసెస్ అంటే అది మామూలు విషయాలు కాదు.
కాదు
సార్ ఏంటి సార్ ఇక్కడ ఎల్ షేప్ చూసాను, యూ షేప్ చూసాను, మళ్ళీ సపరేట్ గా రిక్లైనర్స్ అంటున్నారు.
పక్కా. ఇది చూడండి, అన్ని మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాదా.
సో అన్ని రకాలు ఉన్నాయా ఇక్కడ? ఒకసారి తీసి చూపిద్దాం మన ప్రేక్ష.
చూడండి, ఇది ఒక 3 సీటర్ ఫిక్స్డ్, ఒక సింగిల్ చైర్ ఫిక్స్డ్, ఒకటి సింగిల్ are recliner. Recliner కూడా ఎట్లా ఓపెన్ అవుతుంది అది కూడా నేను చూపెడుతున్నా. చూడండి, మీరు కూర్చోండి, చూస్తున్నారా? ఫుల్ రిలాక్స్, ఫుల్ కంఫర్టబుల్, మంచిగా రిలాక్స్. పెద్దోళ్ళ కంటే చాలా బాగా ఇది. పేరెంట్స్ గురించి కూర్చుంటే కూడా lower back support, thigh support, neck rest అన్ని ఉన్నాయి దీనిలో, అన్ని ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే okay.
ఓకే, ఒక 3 సీటర్ ఫిక్స్డ్, ఒకటి సింగిల్ చైర్ ఫిక్స్, ఒకటి సింగిల్ are recliner సాంగా. ఇది మార్కెట్ లో ఉంటుంది 80,000, ఫర్నిచర్ పార్క్ లా 50% ఆఫ్, ఓన్లీ 39,999 కి 5 సీటర్ సోఫాలో ఒక రిక్లైనర్ సహాయంగా ఇస్తున్నా. ఇదే మీరు 3 సెట్ తీసుకుంటే 300 kilometers free ట్రాన్స్పోర్టేషన్.
కానీ సార్ ఇది కూడా రిక్లైనర్ లాగే ఉంది కదండి.
కావాలంటే దీనికి కూడా రిక్లైనర్ చేయొచ్చు, దాన్ని బట్టి ప్రైజెస్ ఉంటుంది. ఓకే, ఇలా మీకు ఏ కలర్ అంటే ఆ కలర్ తయారు చేసేస్తా.
Okay,
ఓకే, ఇలా మీకు 5 years warranty కూడా ఇస్తున్నాను, 1 year free service కూడా ఇస్తున్నా మీకు అన్ని free transport 3 set తీసుకుంటే.
and 300 kilometers free transportation.
సో ఇంతసేపు మనం సోఫా సెట్స్, ఎల్ షేప్ ఇవన్నీ రకాలు చూసాం కదా సోఫాస్ లో. సో ఇప్పుడైతే డైనింగ్ సెట్స్ దగ్గరికి వచ్చాము. సో డైనింగ్ సెట్స్ లో ఏం ఆఫర్స్ ఉన్నాయి, అలాగే ఏమేమి ఆఫర్స్ ఇస్తారో అతనే సార్ని అడిగి డైరెక్ట్ గా తెలుసుకుందా. సార్ చెప్పండి.
డైనింగ్ టేబుల్ 4 సీటర్ సైజ్ ఉంటుంది. ఇది 4.5 by 3 ఉంటుంది. 12 mm glass, pure teak wood, Maharashtra Ballarshah teak wood ఉంటుంది. చూడండి, దీంట్లో మీరు కలర్ఫుల్ స్టోన్ వేయండి, మంచి పెబుల్స్ చాల్స్ చేయండి.
యాక్చువల్లీ ఆ డిజైన్ కూడా చాలా బాగుంది చూడడానికి నార్మల్ గా.
చూడండి, ఇప్పుడు ఇక్కడ ఏ డిజైన్ ఉన్నది ఈ చైర్లో కూడా అదే డిజైన్ ఉంటుంది.
యా,
చూస్తున్నారా? సేమ్ అదే డిజైన్. ఓకే, ఇది మొత్తం సాలిడ్ టేక్ వుడ్. ఇది బేస్ మొత్తం solid teak wood, glass 12 mm glass కూడా మోదీ ఘాట్ కంపెనీ ఉంటుంది. ఇది 4 సీటర్ డైనింగ్ టేబుల్ ప్రైస్ మాత్రం ఓన్లీ 25,000 అండి, లైఫ్ time guarantee సహంగా.
అంటే sir life time guarantee. Oh my god, super.
Yes, చూడండి,
అంటే ఇవి చిన్న ఫ్యామిలీస్ కి మంచిగా సెట్ అయిపోతుంది కదా.
చాలా బాగా single bedroom flats, 2 bedroom flat కి దాంట్లో చాలా in of 4 seater dining size కూడా 6 సీటర్ కూడా యూజ్ చేయొచ్చు. ఓకే, అంత మంచిగా ఉంటుంది.
ఓకే, సో దీంట్లోనే ఇంకా రకాల డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఇది 25,000 కి ఇచ్చేస్తాను.
అక్కడ చూసుకున్నట్టయితే same but different డిజైన్ ఉంది కదా.
దీంట్లో మీకు ఇక్కడ పాలిష్ కలర్, ఫ్యాబ్రిక్ కలర్ అన్ని మీకు చాయిస్ ఉంటుంది. మెటీరియల్ ప్రకారం ఏ కలర్ అంటే ఆ కలర్ అలా చేసేసారు. మా దగ్గర డైనింగ్ టేబుల్ 25,000 స్టార్ట్ ఉంటుంది. 300 kilometres, 300 kilometres free transportation.
సో దీంట్లో కూడా ఏమైనా ఆఫర్స్ ఉంటాయా? Okay, ఇంకా
Okay, 25,000 మా దగ్గర ఇంకా ప్రీమియం లెవెల్ అంతవరకు డైనింగ్ టేబుల్. చూడండి, ఇది చూడండి, మొత్తం 6 సీటర్స్ చూడండి, ఇన్ని బాగా బాగా మోడల్స్ ఉన్నాయి. చూడండి, ఇది మొత్తం ఎజిప్షియన్ డిజైన్ చూడండి, ఎంత బాగుంటుంది చూస్తుందా? వర్క్మెన్షిప్ చూడండి, ఫస్ట్ వర్క్మెన్షిప్ చూడండి ఎంత బాగుంటుంది. చైర్ చూడండి, ఫినిషింగ్ చూడండి,
షర్ట్స్ చాలా చాలా బాగుంది. వైట్ కలర్ లో కొంచెం క్లాసిక్ లుక్ గా.
పక్కా పాలిష్ కలర్, ఫ్యాబ్రిక్ కలర్ మీకు అన్ని చాయిస్ కి
యాక్చువల్లీ ఇవి ఆఫీస్ లో కూడా వాడొచ్చు కదా రకరకాలుగా.
మల్టీపర్పస్ అండి. మా ఇంటి ప్రకారం చూడండి, వర్క్మెన్షిప్ చూడండి, మీరు ఇంత బెస్ట్ ఎంత బాగుంటుంది. మొత్తం టేక్ వుడ్ చూడండి. ఇంకొకటి చూడండి, ఇది imported Italian dining tables with rotators చూస్తున్నారా?
యా,
చేర్చండి, ఎంత బాగుంటుంది. కూర్చోండి, ఎంత మంచి, చాలా చాలా అంటే చాలా అంటే చాలా ఇది full comfortable.
ఇది అయితే ఇంకా చాలా టూ క్లాసిక్ గా ఉంది. కూర్చోడానికి కూడా కంఫర్టబుల్ గా ఉంది. అంటే చూడడానికి చిన్నగా ఉన్నా సరే.
This is Italian dining table. ఇక్కడ ఇది 5D marble అంటారు కదా, 3D 4D, ఇది 5D marble with rotator ఉంటుంది.
okay, సో దీనికి ఎలా ఉంటుంది?
ఇది రిమూవబుల్ గా ఉంటుంది, తీసేచ్చి మనది తీపై చేసుకోవచ్చు, దీనికి మొత్తం దాన్ని కూడా వాడుకోవచ్చు, అట్లా ఉంటుంది ఇది. Okay, 2 in 1.
Okay, super.
ఇది మొత్తం 6 సీటర్ డైనింగ్ టేబుల్స్ మా దగ్గర చాలా ఉన్నాయి.
Okay,
ఇది మీ దగ్గర విల్లా ఉన్నదంటే ఈ డైనింగ్స్ పెట్టండి, ఎంత బాగుంటుంది చూడండి. This is for villa dining tables, this is all. And this చూడండి, వర్క్ మంచి చూడండి మీరు. ఇది యూఎస్ఏ మోడల్ చైర్స్ మనం టేకులా తయారు చేసినారు. ఇది లెజర్ మొత్తం వాటర్ ప్రూఫ్ ఉంటుంది. ఇంట్లో మీకు ఏ కలర్ అంటే ఆ కలర్లా తయారు చేసిస్తా. ఇంత బెస్ట్ చూడండి, ఎంత బాగుంటుంది.
కింద బేస్తో పాటు ఇవన్నీ కాంప్లిమెంటరీస్ అంటారా ఏంటి? ఇవి ఇప్పుడు ఫ్రీగా ఇస్తారా?
జస్ట్ మనం షోకి పెట్టుకున్నారండి. చూడండి ఎన్ని బాగా బాగా మోడల్స్ ఉన్నాయి మా దగ్గర, చూస్తున్నారా? డైనింగ్ చూడండి మీరు, ఒక్కొక్క డైనింగ్ టేబుల్స్ ఒక్కొక్క వర్క్ మంచి చూడండి, చైర్ డిజైన్ చూడండి, మొత్తం రాజా మహారాజా model, pure teak wood, life time guarantee.
ఓకే. అవును అవును.
Okay, మీ కార్పెంటర్ తీసుకొచ్చి చూపెట్టుకోండి. ఇది ప్యూర్ టేక్ ఉంటేనే కొన్ని, లేకుంటే మీ పైసలు రిటర్న్ ఇస్తా. ఇది Maharashtra Ballarshah teak wood, life time guarantee ఇస్తున్నా నేను.
ఓకే. సో ఇంతసేపు కూడా మనం సోఫా సెట్స్ లో ఆఫర్స్ లో చూసాము, అలాగే డైనింగ్ సెట్స్ కూడా చూసాం కదా. చాలా వాటికి మీరు ప్రైజెస్ చెప్పలేదు, ఎందుకని?
అది ఆఫర్లా సోఫా సెట్ చూపెట్టేసిన. ఇప్పుడు మా దగ్గర వితౌట్ ఆఫర్స్ కూడా సోఫాస్ ఉన్నాయి, అది కూడా చూపెడితే ఆఫర్స్ ఏం దాంట్లో.
ఓకే, అయితే ఓకే, మా BRK ప్రేక్షకుల కోసం ఒకసారి ఓవరాల్ గా చూపించండి అన్ని రకాలు.
ఓకే అండి, రండి ఒకసారి చూడండి, అన్ని సోఫా సెట్ చూడండి, చాలా బాగున్నాయి మోడల్స్. చూస్తున్నారు మీరు, వర్క్ మంచి చూడండి, ఫినిషింగ్ చూడండి అండి. మీరు ఫినిషింగ్ కలర్ కాంబినేషన్ మీకు ఏ కలర్ అంటే ఆ కలర్ తయారు చేసిస్తా. మంచి మంచి మోడల్ తీసుకొచ్చిన చూడండి. ఇది స్టైలిష్ సోఫా చూస్తున్నారా? చూస్తున్నారా? క్వాలిటీ క్వాలిటీ ఉంటుంది మా దగ్గర. ఇక్కడ ఏమైనా పెట్టుకొచ్చిన న్యూస్ పేపర్, మ్యాగజైన్స్, ఇక్కడ మొత్తం హెడ్ రెస్ట్ అడ్జస్ట్మెంట్. ఓకే చూడండి, వెరైటీ చూడండి మీరు, ఎన్ని మంచి మంచి వెరైటీ తీసుకొచ్చిన చూస్తున్నారా? చూడండి, మీ దగ్గర విల్లా ఉంటే సోఫా పెట్టండి, చాలా బాగుంటుంది. ఓకే, ఇది చూడండి ఎంత మంచి మంచి మోడల్ తీసుకొచ్చిన. ఇంకా చూడండి, చూస్తున్నారా? Luxury sofas, this is for luxury sofas. Workmanship quality చూడండి. ఇక్కడ కౌన్సిల్ స్టోరేజ్ కూడా ఉంటుంది, న్యూస్ పేపర్ మ్యాగజైన్ ఏమైనా పెట్టుకోవచ్చు. ఓకే, ఇక్కడ ఊడు ఉంటుంది, మొత్తం వర్క్ మ్యాన్షిప్ చూడండి, డైమండ్ ఫినిషింగ్ చూడండి, ఫినిషింగ్ తెలుస్తుంది. ఈ సోఫా చూడండి, ఈ సోఫా చూడండి, టర్కీ సోఫాస్ డిజైన్ చూడండి మీరు మొత్తం చూడండి. కార్నర్లో కూడా ఇక్కడ ఏమైనా ఫ్లవర్ వాజ్ స్టాచ్యూ పెట్టుకోవచ్చు, చాలా బాగుంది. లగ్జరీ సోఫాస్ ఉంది, కంఫర్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కార్నర్ చూడండి ఎంత బాగుంటుంది, ఫినిషింగ్ చూడండి మీరు. అన్నిట్లో కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుంది. ఓకే, ఇలా మీకు ఏ కలర్ అంటే ఆ కలర్లో తయారు చేసేస్తా. ఇప్పుడు అన్ని ఆఫర్ సోఫాస్ చూపెట్టేసిన. This is without offer sofa. దీనిలో కూడా మీకు కొంచెం డిస్కౌంట్ ఉంటుంది, ఒకసారి విజిట్ చేయండి. అన్ని మోడల్ బట్టి క్వాలిటీ బట్టి ప్రైజెస్ ఉంటుంది. ఓకే అండి,
సో ఇంతసేపు సోఫా అలాగే డైనింగ్ సెట్స్ ఇవన్నీ చూసాం కదా. సో ఇప్పుడైతే కాట్ సెక్షన్కి వచ్చాము. అండ్ చూడండి అసలు ఎంత అద్భుతమైన డిజైన్ ఇక్కడ ఉంది అంటే, నార్మల్గా ఊర్లలో మంచాలు అల్లికలు ఎలా ఉంటాయో అలాంటి డిజైన్ ఇక్కడ కూడా రూపొందించారు. అండ్ చూడడానికి కూడా చాలా మంచి ఫర్నిచర్ లా కనిపిస్తుంది. అండ్ దీంట్లో ఉండే ఆఫర్స్ ఏంటి, డిజైన్స్ ఏంటి, కస్టమైజ్ చేయించుకోవచ్చా లేదా, అవన్నీ ఇప్పుడు చెప్పండి మీరు.
ఇది మంచం ప్యూర్ టేక్ వుడ్, ఇది Maharashtra Ballarshah teak wood first of all. Okay, ఇది మొత్తం న్యాచురల్, దీనిలో నేను ఏ కలర్ వేయలే, ప్యూర్ టేక్ వుడ్. ఇది బలార్షా మహారాష్ట్ర టేక్ వుడ్.
లైఫ్ టైం గ్యారంటీ ఇస్తున్నా. ఏం లైఫ్ టైం గ్యారంటీ. ఓకే, ఇది మంచం ఉంటుంది మార్కెట్లో 70,000, ఫర్నిచర్ పార్క్లో 50% off without mattress only 35,000కి ఇస్తున్నా. స్టోరేజ్ సహంగా ఇస్తున్నా, నో ఎక్స్ట్రా ఇది అడిషనల్ చార్జెస్. స్టోరేజ్ సహంగా ఇస్తున్నా, దీంట్లో లేదు కానీ నేను స్టోరేజ్ సహంగా ఇస్తున్నా ఓన్లీ 35,000కి.
ఓకే, అంటే స్టోరేజ్ కూడా ఉంది లోపట. ఓకే,
మీ ఇక్కడతోని ఎన్ని ఉన్నాయి కార్డ్స్ ఏదైనా తీసుకోండి. ఒకసారి చూడండి, మొత్తం చూడండి, డిజైన్ చూడండి, ఫినిషింగ్ చూడండి. This is all contemporary model చూడండి, వర్క్ మెన్షిప్ చూడండి. దీంట్లో మీకు ఏ కలర్ అంటే ఆ కలర్.
యాక్చువల్లీ ఇక్కడ చూస్తుంటే ఒక్క డిజైన్ కూడా ఇంకో డిజైన్ కి మ్యాచ్ లేదు, అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
ఇది చూడండి, ఒక మంచం నేను పరుపు వేయాలి అట్లనే చూపెడుతున్నా, ఎందుకంటే క్వాలిటీ చూపెట్టాలి కస్టమర్కి.
ఓకే, అవును.
18 mm ప్లై ఉంటుంది. ఓకే, దీని కింద కూడా మొత్తం బెండ్లు లెగ్స్ అన్ని టేక్ వుడ్లో ఉంటుంది, మొత్తం సాలిడ్ టేక్ వుడ్ చూస్తున్నారా? వర్క్ మెన్షిప్ చూడండి, ఫినిషింగ్ చూడండి మీరు, మొత్తం మెలామైన్ పాలిష్ ఉంటుంది, టీక్ వుడ్ ఉంటుంది, లైఫ్ టైం గ్యారంటీ. ఏది మంచమైనా తీసుకుంటే మీకు ఉట్టి మంచం 35,000కి వచ్చేస్తుంది. ఇదే మీరు మూడో కార్డ్ తీసుకుంటే 300 kilometers free transportation. చూడండి, ఇది కూడా కంటెంపరీ మోడల్ చూడండి, కుషన్ కలర్ డిజైన్స్ అన్ని మీకు చాయిస్ ఉంటుంది. 35,000 మాత్రం ప్రైస్. ఓకే,
సో అక్కడ ఎక్కువ డిజైన్ వచ్చినందుకు ఏమన్నా ఎక్కువ ప్రైస్ ఏమన్నా ఉంటుందా?
లేదు సేమ్ ప్రైస్. ఇది ఒకటి బ్లాక్ అండ్ వైట్ డ్యూకో పెన్ అంటారు, ఇది కూడా సేమ్ ప్రైస్. మీకు దీంట్లో కలర్ డిజైన్స్ అన్ని చాయిస్ ఉంటుంది. ఇవన్నీ డిస్ప్లే పీసెస్ ఉంటుంది. ఓకే, ఒక మ్యాట్రస్ కి మనం మ్యాట్రస్ వేయలేరు ఒక మంచంకి, ఎందుకంటే కస్టమర్ కి చూడాలి కదా, తెలుస్తుంది.
సో క్వాలిటీ ఎలా ఉంది అన్నది లోపల కూడా కనిపించాలి అని సో ఇలా చేశారు.
పక్క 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 మొత్తం గ్యారంటీ సహంగా, life time guarantee, colour design customization అన్ని ఆప్షన్ ఉంటుంది మీకు.
యా, సరే, బ్రైడల్ సెట్ అయితే అద్భుతంగా ఉంది చూడడానికి. యాక్చువల్గా ప్రీమియం క్వాలిటీ లాగా కనిపిస్తుంది. ఎందుకంటే సో వీటితో పాటు ఇవన్నీ కూడా మీరు వస్తాయి అని చెప్పారు కదా, నాకైతే చాలా ఎక్సైటెడ్గా ఉంది నిజంగా. దీని ప్రైస్ ఎంత, అలాగే ఏమేమి ఇంక్లూడ్ అవుతాయి ఈ కాంబోలో అన్నది.
ఓకే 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 చెప్తాను నేను. ఒక మంచం ఉంటుంది, కింగ్ సైజ్ 6x6 అంట, విత్ స్టోరేజ్ సహంగా.
ఓకే,
అది కూడా ఓపెన్ చేయండి కుషన్స్, అక్కడ కూడా స్టోరేజ్ అక్కడ కూడా.
ఇదా?
ఓకే,
ఓకే, ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇది crockery unit, this is crockery unit. Okay, ఇది మొత్తం క్రాకరీ యూనిట్ 2 పీస్లో ఉంటుంది. ఇది డ్రెస్సింగ్ టేబుల్, దీని ఇంకా కూడా స్టోరేజ్ ఉంటుంది. ఓకే, ఇది ఒక మల్టీపర్పస్ యూనిట్, షూ ర్యాక్ అని మీ చిన్న అలమార లాగా యూజ్ చేసుకోవచ్చు.
Okay
ఓకే, ఇది 4 పీస్ ప్లస్ ఒక డ్రెస్సింగ్ టేబుల్ స్టూల్ ఉంటుంది అక్కడ.
okay.
Okay, without mattress, without almirah, price మాత్రం ఓన్లీ 59,000.
Oh my god, only 59,000.
నమ్ముతలేరా? Yes, and 300 kilometers free transportation.
Super అండి, అసలు ఇంత మంచి ఆఫర్, అసలు
తొందరగా పెళ్లి చేసుకోండి, తొందరగా తొందరగా పెళ్లి చేసుకోండి.
ఈ కాంబో తీసుకోండి.
59,000, 300 kilometers free transportation. హైదరాబాద్లో ఇసొంటి ఆఫర్ కాదు, ఇండియాలో లేదు ఇసొంటి ఆఫర్. ఆ ఆఫర్ తీసుకొచ్చిన హైదరాబాద్లో. Okay, 59,000 only bridal sets, 300 kilometers free transportation. మీకు గ్యారంటీ కూడా ఉంటుంది, కింద స్టోరేజ్ కూడా ఉంటుంది, రేకులు ఉన్నాయి, డ్రాస్ ఉన్నాయి, లిఫ్టింగ్ ఉంటుంది, అన్నీ ఉంటుంది దీనిలో. ఓకే, దీంట్లో మీకు ఏ కలర్ అంటే ఆ కలర్లో కూడా తయారు చేసి ఇస్తా. ఓకే,
వావ్, సూపర్ అండి. ఇంకా వెరైటీస్ ఏమైనా ఉన్నాయా?
ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఇప్పుడు కొత్త కొత్త పెళ్లిస్కి ఉన్నారు, తొందరగా ఫర్నిచర్ పార్క్ లో విజిట్ చేయండి. 2 months 3 months ఎప్పుడన్నా మీరు తీసుకోవచ్చు, కానీ బుకింగ్ చేసుకోండి. ఇప్పుడు మా ఏప్రిల్ మేలో చాలా పెళ్లిస్ ఉంటాయి. ఓకే, సో బుకింగ్ తీసుకోండి తొందరగా. 4 months 6 months ముందు వచ్చి బుక్ చేసుకోండి. 300 kilometers free transportation. Offer మాత్రం ఓన్లీ క్రిస్మస్ న్యూ ఇయర్ అంతా వరకు. ఇది మంచిగా వినండి, ప్రైస్ చెప్పేసిన కదా, valid only new year.
So విన్నారు కదా, ఓన్లీ న్యూ ఇయర్ వరకే అంట. సో మీకు మీ పెళ్ళి ఇంకొంచెం ఆలస్యంగా ఉన్నా సరే వెంటనే వచ్చి ఈ కాంబో బుక్ చేసుకోండి.
6 months 1 నెల ఎప్పుడైనా తీసుకోవచ్చు.
అంటే బుక్ చేసుకుంటే సరిపోతుంది కదా.
59,000 ఓన్లీ బుకింగ్ చేసుకోవాలి. ఒక 10,000 20,000 వచ్చి కట్టండి, బుక్ చేసుకోండి.
ఓకే
మీకు డెలివరీ ఎప్పుడు కావాలి 1 month ముందు మాకు చెప్పేసాలి అంతే.
ఓకే, సూపర్ అండి. సో చూస్తున్నారు కదా, ఇది పందిరి మంచం. చాలా మంది సినిమాలలో చూసి ఇలాంటిదే కావాలి అని పెళ్ళికి చాలా మంది ఆశపడుతూ ఉంటారు. సో దీని గురించి ఒకసారి మీ మాటలో చెప్పండి.
ఎస్ ఎస్ కరెక్ట్. చూడండి, ఇది అదే పందిరి మంచం అంటారు మేము కూడా. ఓకే, ఉర్దూలో మసేరి అంటారు. ఇది మొత్తం solid teak wood work మంచి చూడండి.
Okay,
ఈ ఫర్నిచర్ కావాలనుకుంటే 3 months 4 months ముందు బుక్ చేయాలి. ఫినిషింగ్ చూడండి, మీరు డిజైన్ చూడండి, వర్క్ మంచి చూడండి, ఎంత బాగుంటుంది చూడండి. దాని మ్యాచింగ్ మొత్తం సరే ఉంటుంది. ఇక్కడ చూడండి, డ్రెస్సర్ ఒకటి ఉండేది, క్రాకరీ యూనిట్, సైడ్ టేబుల్స్ అన్నీ ఉన్నాయి. ఒకసారి చూడండి, మా దగ్గర చాలా ఉన్నాయి మోడల్స్. చూస్తున్నారా ఫినిషింగ్ చూడండి. ఓకే, మొత్తం heritage Designs.
wow wow, super super. Actual ప్రతి కాంబో కూడా చూడడానికి కొత్త కొత్త డిజైన్ గా ఎంత బాగా కనిపిస్తుందో. అండ్ ఇదైతే ఒక రాజ్ మహల్ లాగా అయితే కనిపిస్తుంది కదండి.
ఇంకా చూడండి, మా దగ్గర చాలా మోడల్ ఉంది. మొత్తం హెరిటేజ్ డిజైన్స్ చూడండి, ఇంకా చాలా చాలా బాగున్నాయి. ఫినిషింగ్
అంటే ఆ పందిరి మంచం ఒక్కటి మాత్రమే 3 months back book చేసుకోవాలి, మిగతావన్నీ
అన్నిటికీ సేమ్, అన్నిటికీ సేమ్. ఇవి అన్ని అథెంటిక్ ఫర్నిచర్స్ ఉంటుంది. మా దగ్గర ఇంకా ఉన్నాయి చాలా మోడల్స్. ఇది చూడండి, వర్క్ మంచిప్ చూడండి, డిజైన్ చూడండి, ఎన్ని బాగా బాగా మోడల్స్ తీసుకో
ఇదైతే చూడడానికి ఎంత లగ్జరియస్ గా కనిపిస్తుందో ఇవన్నీ.
చూడండి మేడం. మంచం చూడండి, ఫినిషింగ్ చూడండి, క్వాలిటీ చూడండి, ఎన్ని బ్రైడల్ సెట్స్ ఉన్నాయి. ఈ సోంటి బ్రైడల్ సెట్ ఎవరు షోరూమ్ దగ్గర ఎన్ని వెరైటీ ఎవరైనా ఆఫర్ ఇచ్చినారు అంటే నేను మీకు ఎన్ని ట్రాన్స్మిషన్ కూడా ఫ్రీ ఇచ్చిన, క్వాలిటీ కూడా చాలా క్లాస్ తీసుకొచ్చిన. చూడండి మంచం చూడండి, వర్క్ మంచిప్ చూడండి, దీని మ్యాచింగ్ డ్రెస్సింగ్ టేబుల్ చూడండి, ఫినిషింగ్ చూడండి, చాలా చాలా ఉన్నాయి మా దగ్గర. పెళ్లికి ఫర్నిచర్ కావాలి అనుకుంటే 3 months 4 months ముందు వచ్చి బుక్ చేసుకుంటే ఈ ఫర్నిచర్స్. ఓకే, మా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ చెప్పిన 59,000 స్టార్ట్, మా దగ్గర 4 lakhs అంత వరకు ఉన్నాయి.
సార్ వీటన్నిటికంటే కూడా నాకు ఎక్కువగా పిచ్చి పిచ్చిగా నచ్చింది ఇది ఒక డిజైన్, చాలా నచ్చింది. అసలు ఈ డిజైన్ గురించి ఒక మాటలో ఏమైనా చెప్తారా?
ఇది మొత్తం this is for Dubai designs.
ఎందుకంటే చూస్తున్నారు కదా ఎంత లగ్జరియస్ గా కనిపిస్తుంది అసలు.
Okay, ఇది pure teak wood, life time guarantee song ఉంటుంది ఇది.
okay,
ఓకే, ప్రైజెస్ దాన్ని బట్టి ఉంటుంది. ఓకే, ఒకసారి విజిట్ చేయండి furniture park Hyderabad Attapur plane number 137. ఈ వీడియో నిజంగా అందరికీ షేర్ చేయండి, ఎవరికైనా పనికి వచ్చేస్తుంది. ఎందుకంటే పెళ్లికి ఫర్నిచర్ కావాలంటే ఆలోచిస్తారు. హైదరాబాద్ తోని 300 kilometers free transportation అంటే ఇది not joke అండి, నిజంగా అంటున్నా. టు బి ఆనెస్ట్, వీడియో అందరికీ షేర్ చేయండి. అట్లా బ్రైడల్ సెట్ 59,000 నేను తీసుకొచ్చిన, అందరికీ వీడియో షేర్ చేయండి.
ఎప్పుడు కావాలి 2 మంత్స్ 3 మంత్స్ ముందు వచ్చి బుక్ చేసుకోండి. ఓకే అండి, ఈ ఆఫర్ మాత్రం only valid new year.
Okay, thank you so much sir. యాక్చువల్గా అన్నిసార్లు రండి రండి అని చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్న ఆఫర్స్ కానీ లేకపోతే ఈ 300 కిలోమీటర్స్ ఫ్రీ సర్వీసెస్ అంటే దగ్గర దగ్గర ఆల్మోస్ట్ హైదరాబాద్ మాత్రమే కాకుండా తెలంగాణ మొత్తం కూడా,
Telangana, Andhra, Karnataka, Maharashtra, 4 రాష్ట్రాలు.
so 3 రాష్ట్ర 4 రాష్ట్రాల నుంచి కూడా మనం ఆర్డర్ చేసుకోవచ్చు. సో హ్యాపీగా మీరు త్వరలో పెళ్లి చేసుకోబోతున్న, ఫంక్షన్స్ ఉన్నా, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా తప్పకుండా ఇక్కడికి రావాల్సిందే. సో ఎందుకు వెయిట్ చేస్తున్నారు? వెంటనే ఇక్కడికి వచ్చేసి మీ కాంబో సెట్స్ అన్ని బుక్ చేసుకోండి.